ఎవరే అమ్మాయి చాలా ఓవర్ గా బిహేవ్ చేస్తుంది ఫ్రెండ్ అట ఫ్రెండ్ అయితే మాత్రం అంత ఓవర్ గా మీద మీద పడి ప్రదర్శించుకోవాలా అతి కాకపోతే ఏమైనా మన శాంతి చాలా జాగ్రత్తగా ఉంటుందంటీ సార్ కాఫీ అంటే కాఫీ తెస్తావరా మీరు కాఫీ దమ్మన్నారు సార్ కావాలంటే ఆయన అడగండి కావంట ఆయన నడగడం ఎంటిరా పదపిల్ల వారు అబద్ధాలు చెప్తారా టీ ఏట మనమే అలాగైతే చెప్తా పెళ్ళాఫ్ చెప్తారు సార్ వొదో సార్ వద్దు మరి మీరు టీ ఏట దమ్మన్నారు నా కవి లేని బై తీస్తా ఆ పెళ్లికి ముందు ఎన్ని తిరుగులు తిరిగినా అదో దారి ఓ పక్కన ఇంకో అమ్మాయి పెళ్ళవుతుంటే అవుతుంటే అదేటమ్మా బొత్తిగా సిగ్గు లేకుండా వాళ్ళకి వాళ్ళకి ఏ స్నేహితులు ఉన్నాయో మనకెందుకు లేకపోతే వద్దండి మీరు పెళ్లి కావడానికి రెండు నిమిషాలు టైం మాత్రం తీసుకొస్తా లేకపోతే ఏమనుకున్నావు సారీ నాకు డెకరేషన్ కొంచెం ఎలర్జీ నువ్వేంటి అది ఎలా ఉన్నావు సిగ్గా శాంతి ఇంకా ఎవరు పడుకో శాంతి అయ్యో ఏంటి శాంతి నువ్వు అడ్వాన్స్ అయిపోతున్నావు అడ్వాన్స్ కాదు ఏం కాదు ఏంటండి మన పెళ్లికి వచ్చిన వాడికి కొంచెం బుద్ధి ఉండకర్లేదు ఏదో అక్షంతలు వేసి వెళ్ళిపోవాలి కానీ మీ గురించి అనిత గురించి నోటికి వచ్చినట్టు అవుతారా మా అమ్మ మాత్రం అదేంటి అల్లుడు గారు ఎర్రతోని పిల్లతో ఆ ఎకైకలేంటి పక్కపక్కలేంటి అలా రాసుకు పుస్తక తిరగడం ఏంటి ఇదెక్కడ చూద్దమే అని బుక్క నొక్కుంది శాంతి పైగా మీతో నేక మాట్లాడి అనిత గురించి కూపి లాగమంది వాళ్ళందరి సంగతి వదిలిపెట్టు అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు ఏంటండి మీరు ఏంటి మీరు అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు షిడ్నీ షెల్టర్ జఫ్రీ అవర్ నవల చదివిందాన్ని నేను పోయి అలా అనుకుంటానా కానీ బయట వాళ్ళు